ఉమ్మడి నెల్లూరు జిల్లా పెంచలకోనలో వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని దర్శించుకోనున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి దర్శనార్థం వస్తున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు పర్యటనలో భాగంగా గోనుపల్లిలో ఎలిఫ్యాడ్ ప్రాంత ఏర్పాటు కార్యక్రమములు పరిశీలిస్తున్న నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మరియు ఇన్ఛార్జ్ వర్యులు కురుగుండ్ల రామకృష్ణ.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు 3 o'clockకి పెంచలకోన దర్శనానికి వస్తున్నారు కాబట్టి ఆ కారణంగా ఇప్పుడు హెలిప్యాడ్ అన్ని రెడీ చేస్తాము. రేపు 3 గంటల నుంచి 3:15, 3 లోపల పెంచల నరసింహస్వామి దర్శనం, మళ్ళా రిటర్న్ 4:20కి తాడేపల్లి. ఇందులో పార్టీ కార్యకలాపాలు ఏమీ లేవు. పెంచల నరసింహస్వామిని దర్శించుకునే దానికోసం వస్తున్నారు. దర్శించుకొని మళ్ళా 4:20కి వెళ్ళిపోతారు.